ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు శుభ్రంగా ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటానో, టీవీ చూసుకుంటానో, పక్క వాళ్ళని పిలుచుకొని ఏంది బాగుంటావా, ఇలా ఉపవాసం ఉండాలి అందుకే ఇంటికాడ ఉండా, ఏం సంగతులు అని సోది మీటింగ్లు వేసుకొని సూతి కబుర్లు పెట్టుకొని ఉపవాసం ఉండకూడదు. ఉపవాసము, ఉప అంటే దగ్గరగా, వాసము నివసించుట, లోకానికి దూరమై దేవునికి సమీపం కావాలి. అర్థమైందా కాలేదా? లోకాన్ని విసర్జించి దేవుని, నువ్వు ఇంట్లో ఉంటే గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకో చక్కగా. ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ ఫ్యాన్ వేసుకో, ఫ్యాన్ లేకపోతే ఏసీ ఉంటే ఏసీ వేసుకో, ఏమి లేకపోతే కిటికీలు కొంచెం లైట్గా ఓపెన్ చేసుకొని ప్రార్థన చేసుకో. కానీ తలుపేసేసేయి, దేవునితో గడుపు. నువ్వు పురుషుడు అయితే ఏకాంతానికి వెళ్ళు, చక్కగా అరణ్యపు అనుభవంలో ఉపవసించు. ఇప్పుడు వేసవి వచ్చింది కాబట్టి కొంచెం ఏదన్నా చల్లని నీడ చూసుకొని ఉండు, లేకపోతే వడదెబ్బ తగిలి. మరి అందుకే చెబుతున్నా, మళ్ళా ఇప్పుడు సాహసాలు చేస్తారు, మళ్ళీ అన్న చెప్పాడని పోయి అడ్డం పడితే నేనేం చేసేది? అందుకని నేను నా జాగ్రత్తలు నేను చెబుతున్నా.